హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి వేప నూనె అండి. అవునండి, వేప నూనె. వేప నూనె ఎలా తయారు చేసుకోవాలి, వేప నూనెలో ఏం కలిపి రాస్తే మన జుట్టు పెరుగుతుంది, అసలు వేప నూనె మనం వాడొచ్చా, ఇలాంటివన్నీ మన వీడియోలో తెలుసుకుందాం. ప్రకృతి మనకి ప్రసాదించిన వరాల్లో వేప ఒకటండి. మన అందరికీ గుర్తుండే ఉంటుంది, చిన్నప్పుడు చిన్న చిన్న కురుపులు పొక్కులు వచ్చేటప్పుడు వేప, పసుపు, ఉప్పు కలిపి మన ఒంటికి పట్టించి ఎండలో నిలబెట్టడం, పేలు పట్టేస్తే వేప నూనె రాసి చక్కగా జడలేసి స్కూలుకు పంపించడం, ఆ వాసన రాసుకున్న వారికి తప్పించి మిగతా వారందరికీ రావడం, వాళ్ళు మనల్ని చూసి నవ్వడం, ఇలాంటి జ్ఞాపకాలు అయితే నాకు చాలా ఉన్నాయండి. మరి మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఉన్నట్టయితే నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు తయారు చేసుకుంటుంది వేప అలోవెరా ఆయిల్ మనం తయారు చేసుకుంటున్నాము. తయారు చేసుకోవడానికి కావలసిన ఐటమ్స్ నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా నేను 200 గ్రాముల కొబ్బరి నూనె తీసుకున్నానండి. తర్వాత ఒక ముక్క అలోవెరా తీసుకున్నాను. తర్వాత కొంచెం వేపాకులు తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా నేను అలోవెరాని తరిగేశాను. తర్వాత వేపాకులు దూసి చక్కగా మిక్సీలో వేసాను ఫ్రెండ్స్. తర్వాత ఒక గిన్నెలో కొబ్బరి నూనె వేసుకుని కాస్త వేడెక్కిన తర్వాత ఈ వేపాకు పేస్ట్ని ఇందులో వేసేసానండి. తర్వాత ఒక చెక్క గరిటె తీసుకుని బాగా కలిపాను ఫ్రెండ్స్. వేపాకు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. ఒక్కసారి ముద్దంతా వేసేసినట్టయితే ఆయిల్ పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత నేను చిన్నగా కట్ చేసిన అలోవెరా ముక్కలు కూడా నేను వేసాను. చూస్తున్నారు కదా, ఈ ఆయిల్ వల్ల ఏంటంటే మనకి చుండ్రు పోతుందండి, చక్కగా పేలు కూడా పోతాయి, వాసన కూడా రాదండి. అదేంటి రాజేశ్వరి గారు వేప నూనె రాసుకుంటే వాసన వస్తుందని చెప్పారు కదా అని అనకండి ఫ్రెండ్స్. అదైతే వేప పిక్కలతో చేస్తారన్నమాట. ఇది మనం వేప ఆకుతో చేస్తున్నాము. వేప ఏది వాడినా సరే మంచిదే కదా ఫ్రెండ్స్. ఓకేనా, బాగా మరిగిపోయిన తర్వాత వేపాకు నల్లబడుతుందండి. అప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఆపేసుకున్న తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత వడపోసుకుని ఒక గాజు సీసాలోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలంటే, మన తలస్నానానికి వెళ్ళే ముందర అంటే ఒక రోజు ముందుగా చక్కగా తలకి ఆయిల్ పట్టించి తర్వాత తలస్నానం చేసుకోవాలి. పర్వాలేదు, మేము 2 రోజులు నెత్తిపై ఆయిల్ ఉంచుకుంటాము అని అనుకున్నట్టయితే మామూలుగా కూడా వాడుకోవచ్చండి. వాసన అంటే ఏమీ ఉండదు. పెద్దవాళ్ళు యూజ్ చేసుకున్నట్టయితే ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ మనకి ఎంత సరిపోతుందో అంత ఆయిల్లో వేసుకుని చక్కగా తలకి మసాజ్ చేసుకుని ఆ తర్వాత తలస్నానం చేసుకున్నట్టయితే జుట్టు చాలా హెల్తీగా ఎదుగుతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు రాజేశ్వరి గారు చాలా బాగుందండి ఆయిల్ అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదండోయ్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేసిన వీడియో వాళ్ళకి నచ్చినట్టయితే వాళ్ళు కూడా ఫాలో చేస్తారు, నాకు కూడా హెల్ప్ అవుతుంది. Bye bye.